ఏందక్క, ఏం సంగతి? ఈరోజు ఏం వీడియో తీసుకొచ్చావు? ఈ రోజు అయితే గోంగూర పచ్చడి మా పల్లెటూరు పద్ధతిలో ఎలా చేసుకుంటామో చూపిస్తాను. ముందుగా ఒలిచి పెట్టుకున్న గోంగూరని నీళ్ళల్లో వేసి బాగా కడుక్కొని ఒక దబర్లో వేసి ఉడికించుకోవాలి. గోంగూర ఉడుకుతుంది. ఎండుమిరపకాయలు పులుపుకు తగ్గట్టుగా తీసుకొని ఎన్నైతే సరిపోతాయి అనుకుంటామో అన్ని ఎండుమిరపకాయలు తీసుకొని పక్కన వేపుకోవాలి. ఉడికేటప్పుడు గోంగూరలో కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ పొడి వేసుకుంటే టేస్టీగా ఉంటుంది గోంగూర పచ్చడి. గోంగూర ఆల్మోస్ట్ ఉడికిపోయింది. గోంగూర ఉడికేటప్పుడే నేను కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాను. ఎండుమిరపకాయలు మనం కారం ఎక్కువగా తినే వాళ్ళమైతే కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. లేదు మేము కారం తక్కువ తింటాము అంటే కొంచెం తగ్గించే తీసుకోండి. బాండలి పెట్టి ఎండుమిరపకాయలను అందులో వేసుకొని కొద్దిగా నూనె వేసి కొద్దిగా కరివేపాకు వేసి ఎండుమిరపకాయలని వేపేటప్పుడు కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసి వేపుకున్నాను అందులోనే. ఇంకా మిరపకాయలని బాగా రోట్లో వేసి పొడి చేసుకోవాలి మెత్తగా వచ్చే వరకు. ఆటోమేటిక్గా మనకు తెలిసిపోతుంది ఈ కారపొడి ఎక్కువ అవుద్ది అనుకుంటే కొంచెం తీసి పక్కన పెట్టుకోవాలి. తీసి పెట్టుకున్న కారపొడిని మనం దేనిలోకైనా ఉపయోగించుకోవచ్చు. తర్వాత మళ్ళీ అదేం వేస్ట్ అయిపోదు. మెత్తగా అయిన కారపొడిలో ఈ ఉడికించిన గోంగూరని వేసి మెత్తగా దంచుకోవాలి. గోంగూర మెత్తగా ఉంటేనే బాగుంటుంది. ఒత్తులొత్తులుగా ఆకులు ఆకులుగా ఉంటే బాగుండదు పచ్చడి. అందుకని కొంచెం టైం అయినా తీసుకొని మెత్తగానే దంచుకోండి. పచ్చట్లైనా సరే నేను ఎర్రగడ్డని ఎర్రగడ్డలాగే వేసి దంచేస్తాను. కానీ ఈ గోంగూరలో ఎర్రగడ్డ పక్కకి వెళ్ళిపోతూ ఉంటుంది కాబట్టి కట్ చేసేసుకున్నాను. తెల్లగడ్డను కూడా కొంచెం నలగొట్టి వేసేసుకున్నాను. గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది కదా.